అందరికీ నమస్కారం నా పేరు ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు ఫార్మర్ డీన్ అండ్ డైరెక్టర్ సెంట్రల్ యూనివర్సిటీ పాండిచ్చేరి మెంబర్ ఐసిఎస్ఆర్ నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను అది నాకు చాలా బాధకరంగా అయింది అందువలన ఈ వీడియో చేస్తున్నాను దీంట్లో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించవలసిందిగా కోరుచున్నాను ముఖ్యమైన విషయం ఏమంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు దాంట్లో ఒక భాగం ఏమంటే పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను తను మాట్లాడడం ఇప్పుడు మీరు చూడండి ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజము చంద్రారెడ్డిని ఆయన మీద బండి ప్రీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్ అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టాడంట ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు జీర్తించుకోలేడు పెది రామచంద్ర రండి ఇటుకుంటాడు వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా వాడి కుటుంబాన్ని తొక్కాలా వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని పక్క ఆయన ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా అంతే అంతేదని దాని మీద ఆయన మీద పడాల్సిందే ఆయన ఏమేమో ఈ మాటలు ఎంతవరకు నిజమనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత నేను చంద్రబాబు నాయుడితో పదహారు సంవత్సరాలు స్నేహం చేశాను గ్రాడ్యుయేషన్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ రీసెర్చ్ వరకు చాలా అన్యోన్యంగా చాలా దగ్గర మిత్రుడిగా నేను ఉన్నవాడిని చంద్రబాబు నాయుడు ఈజ్ గ్రేట్ జెంటిల్మెన్ ఈవెన్ అట్ దట్ టైమ్ ఆఫ్ రీసెర్చ్ తన స్టేటసే టోటలీ డిఫరెంట్ యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు కానీ మేము కానీ చేరిన తర్వాత మా క్లాస్ రూమ్లో ఈ హ్యుమనిటీస్ అండ్ సైన్స్ బ్లాక్లో జరిగేవి చూడండి ఇక్కడ ఆంథ్రపాలజీ పొలిటికల్ సైన్స్ ఎకనమిక్స్ కామర్స్ సోషియాలజీ అండ్ హోమ్ సైన్స్ దిస్ ఆర్ ది సమ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ ఈ బిల్డింగ్లో జరిగేది గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ సోషాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది నా క్లాస్ రూము పెద్ద రోడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే మేమిద్దరం ఎప్పుడు చూసుకునే వాళ్ళం మాకిద్దరికే పోటీ ఉండేది చంద్రబాబు నాయుడు కాడు పోటీ నాకే పోటీ ఆయన ఇది నిజం కానీ చంద్రబాబు నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విసిదంగా డిస్కస్ చేయాల్సింది నువ్వు చంద్రబాబు నాయుడు గారి క్లాస్ రూమ్కు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కి మనం పోదాం చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము హౌ పెద్దిరెడ్డి బికమ్స్ ఏ క్లాస్మేట్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ఏం జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడింది సరేనా సో నేను రెండు సంవత్సరాలు తనకన చిన్నవాడిని నవ్ లెటర్స్ సి ది రీసెర్చ్ స్కాలర్స్ రూమ్ వేర్ చంద్రబాబు నాయుడు ఈజ్ సిట్టింగ్ అండ్ డూయింగ్ హిజ్ రీసెర్చ్ వర్క్ ఆయన తన ఫస్ట్ ఫ్లోర్లో కూర్చుంటాడు చూడండి ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ అంత

తన రీసెర్చ్ టాపిక్స్ ఏమంటే ఎకనమిక్ థాట్స్ ఆఫ్ ప్రొఫెసర్ ఎన్జి రాంగా విత్ స్పెషల్ రెఫరెన్స్ టు అగ్రేరియన్ సిచువేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ దట్ హిస్ హిజ్ రీసెర్చ్ టాపిక్ చంద్రబాబు నాయుడు హైలీ డిసిప్లైన్డ్ పర్సన్ తను సెలెక్టివ్గానే ఫ్రెండ్షిప్ చేస్తాడు సెలెక్టివ్ పీపుల్తోనే మూవ్ అవుతాడు అటువంటి వాళ్ళలో నేను ఒకరిని ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు మేము నివసించిన హాస్టల్కి తీసుకెళ్ళి వెళ్తాను ఇది ఏ బ్లాక్ హాస్టల్ గ్రౌండ్ ఫ్లోర్లో నేను ఉంటాను ఫస్ట్ ఫ్లోర్లో చంద్రబాబు నాయుడు ఉంటా రూమ్లో ఉంటారు మేమిద్దరం ఒకే ఒక బ్లాక్లో ఉంటాము రూమ్ పైన చంద్రబాబు నాయుడు రూము రూమ్ మేమిద్దరం बैच काकना ऐम फ्रम आंध्रोपालजी डिपार्टेंगे एकनामीक्स डिपार्टेंट चबर दिस्ज मै रूम इन द्लाज रूम नंबर वन जीरो स्टे हिर् अलांग पद्म अं कोटेश्वर राी आर्मेट I used to stay in the ground floor. This is the air block. The notings which you have seen in from the different YouTube uh, versions, it is wrong that uh, Pedderedi has beaten Chandra Babu Naidu. a totally false. I have lived with him from the college days, more than 10 years. During that period, Pedderedi was a junior and he never seen Chandra Babu Naidu and met Chandra Babu Naidu. దట్ ఇస్ ఏ రియల్ ఫ్యాక్ట్ ఐ యామ్ టెల్లింగ్ దట్ ఇస్ వై ఐ కేమ్ హియర్ టు షూట్ అండ్ టెల్ ది ట్రక్స్ టు ది పబ్లిక్ ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రబాబు నాయుడు నేను మరియు రీసెర్చ్ స్కాలర్స్ స్టూడెంట్స్ ఏ బ్లాక్లో లో వీళ్ళందరికీ ఏ మెస్ అనేది ఒక మెస్ ఉంది ఆ మెస్ ను వాళ్ళం ఇక్కడ చూడండి ఏ మెస్లో జనరల్ సెక్రటరీగా నేనే అప్పట్లో ఎన్నికయ్యాను ఎలక్షన్లో నాట్ చంద్రబాబు నాయుడు కయమ్ ఇన్ టు ది పిక్చర్ ఆఫ్ ఎనీ ఎలక్షన్స్ అట్ ద టైమ్ హీ ఈజ్ అ భీష్మాచార్య హూ గివ్స్ అడ్వైజెస్ అండ్ సేస్ యు డూ దిస్ వన్ యు డూ దిస్ గుడ్ థింగ్స్ యూ స్టడీ దీస్ బుక్స్ అండ్ గో టు ది లైబ్రరీ ఆల్ దీస్ థింగ్స్ యూ యూస్ టు టెల్ అస్ నెవర్ హీ టోల్డ్ టు మిస్బిహేవ్ అండ్ పెద్దిరెడ్డి హెస్ నాట్ సీన్ ఫేస్ టు ఫేస్ నెవర్ ఇన్ హిజ్ కాలేజ్ లైఫ్ నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది మాకిద్దరికే చంద్రబాబు నాయుడు కాదు నా క్లాస్ రూము ఆయన క్లాస్ రూము పక్కన పక్కనే హాస్టల్ ఎలక్షన్స్లో కానీ ఏ ఎలక్షన్లో కానీ మేమే పోటీ చేసేవాళ్ళం అంతేగాని ఎప్పుడు కొట్టుకొనింది ఎప్పుడు తిట్టుకొనింది లేదు సైలెంట్గానే జరిగేది ఈ ప్రొటెస్ట్ వల్ల ప్రొఫెసర్ రామ్ దాస్ గారు వైస్ ఛాన్సలర్గా ఉండేటప్పుడు ఈ హాస్ డిక్లైర్డ్ హాలిడే ఫర్ ది యూనివర్సిటీ ఫర్ అబౌట్ ఫైవ్ డేస్ బికాస్ ఆఫ్ ది అన్ రెస్ట్ ఇన్ ది క్యాంపస్ అంతేగాని ఒకరినొకరు కొట్టుకునింది ఒకరినొకరు చేసుకునింది ఎంతవరకు లేదు నా స్నేహితం విత్ చంద్రబాబు నాయుడితో స్టూడెంట్గా రేస స్కాలర్గానే కాకుండా రాజకీయంలో కూడా నేను తనకు ఎంతో సన్నిహితుడిగా పనిచేశాను తన మొట్టమొదటి ఎలక్షన్ చంద్రగిరిలో జరిగినప్పుడు తనకు ఫస్ట్ మీటింగ్ క్యాంపెయిన్ చేసింది కూడా చేశాను తర్వాత రెండో ఎలక్షన్లో కుప్పంలో జరిగినప్పుడు నేను జయసింహుల్ నాయుడు చంద్రబాబు నాయుడు ముగ్గురు లీడ్ తీసుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేశాము ఆ తర్వాత నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రీసెర్చ్ స్కాలర్గా మైసూర్ యూనివర్సిటీలో చేరాను ఆన్ మెరిట్ ఫ్రమ్ ది మినిస్టర్ ఆఫ్ కల్చర్ ఐ గాట్ ది ఫెలోషిప్ అండ్ జాయిన్ దర్ ఇన్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ కానీ నా స్నేహితం వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగులో తిరిగి బలపడింది ఎందుకంటే ఇందిరాగాంధీ రామ్లాల్ అప్పటి గవర్నర్తో కలిసి ఎన్టీ రామారావు గవర్నమెంట్ని కూల్చేశారు అప్పుడు అందరూ ఎమ్మెల్యేలు మైసూరు వచ్చారు క్యాంప్ ఇన్ దాష్ప్రకాష్ పారడైస్ అప్పుడు నాకు కబురు చేశారు సుబ్రహ్మణ్యం యాడున్నావు నేను ఈ మాదిరిగా పలానా చోట ఉన్నానని చెప్తే రమణ్ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎంటైర్ థింగ్ ఫార్టీ టూ డేస్ క్యాంప్ వాజ్ టేకెన్ కేర్ ఆఫ్ బై మీ ఐ థింక్ మై సమ్ ఆఫ్ ది పీపుల్ నౌ ఆల్సో మినిస్టర్స్ మిస్టర్ రామనారాయణ రెడ్డి గారు నెల్లూరు జానా రెడ్డి గారు బుచ్చయ్య చౌదరి గారు మీరు నన్ను ఐడెంటిఫై అనుకుంటాను చాలామంది అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు స్నేహితులయ్యారు వసంత నాగేశ్వరరావు గారు యూస్ టు స్టే ఇన్ మై హాస్టల్ ఇన్ గంగోత్రి మైసూర్ యూనివర్సిటీ హాస్టల్ రూమ్ ఈ క్యాంపు జరిగే సమయంలో ఎన్టీ రామారావు గారు రెండుసార్లు మైసూరు వచ్చారు అప్పుడు నాకు పరిచయం అయ్యారు ఏం చేస్తున్నావు బాబు అని అడిగారు నేను ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం పైన పిహెచ్డీ చేస్తున్నాను అని చెప్పాను అనమాట ఆయన చాలా ఆనందపడి బాబుని రీసెర్చ్ అయిన తర్వాత నాకు దానిపైన ఒక రిపోర్ట్ ఇచ్చి ఎలా డెవలప్ చేయాలి అనే దాని గురించి నాకు విశితంగా రిపోర్ట్ దాని తర్వాత నేను డెవలప్ చేస్తాను అని చెప్పారు నేను ఎంతో సంతోషపడి పిహెచ్డీ అయిన తర్వాత రెండు బుక్స్ రాశాను ఒకటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ తిరుమల తిరుపతి ఎస్ డైమెన్షన్ ఆఫ్ ఇండియన్ సివిలైజేషన్ రెండవ బుక్ సేక్రెట్ కాంప్లెక్స్ ఆఫ్ తిరుమల తిరుపతి స్ట్రక్చర్ అండ్ చేంజ్ ఆ తర్వాత తనకు రిపోర్టు సబ్మిట్ చేశాను ఆ రిపోర్ట్లో నేను ఇచ్చిన దాని ప్రకారమే చాలా చేంజెస్ తిరుమలలో తీసుకొచ్చారు క్యూ కాంప్లెక్స్ కానీ అన్నదాన స్కీము షాపింగ్ కాంప్లెక్సెస్ రోడ్లు డెవలప్మెంట్ ఆఫ్ రోడ్స్ టు ఆల్ ది తీర్థాస్ తీర్థా డెవలప్మెంటు అన్నీ నేను చెప్పినట్లుగానే ఇచ్చిన రిపోర్టు ప్రకారమే రామారావు గారు డెవలప్ చేశారు నేను చాలా ధన్యుడయ్యాను భగవంతుని సేవలో నేను ధన్యుడయ్యాను ఆ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి నా జన్మ తార్థకమైనది నేను చేసిన రేపక్షి వల్ల ఈరోజు ఎంతోమంది యాత్రికులు సుఖపడుతున్నారు సంతోషపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితుడుగా మెలిగాను ఐ నాట్ ఆస్క్డ్ హిమ్ ఎనీ కైండ్ ఆఫ్ హెల్ప్ ఆర్ టిల్ టుడేట్ నాట్ ఓన్లీ మై సెల్ఫ్ మై ఆల్ ఫ్రెండ్స్ నెవర్ ఆస్క్డ్ ఎనీ కైండ్ ఆఫ్ హెల్ప్ ఫ్రమ్ హిమ్ దట్ ఈస్ ది గ్రేట్నెస్ ఆఫ్ అవర్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఈ డిఫరెంట్ ఇస్ పొలిటికల్ కెరియర్ ఈస్ డిఫరెంట్ అండ్ వీఆర్ అకాడమిషియన్స్ మోస్ట్ ఆఫ్ ది స్కాలర్స్ ఈజ్ అసోసియేటెడ్ ఫ్రెండ్స్ మై ఫ్రెండ్స్ ఆల్ ఆర్ ఇండిపెండెంట్లీ డెవలప్డ్ బై దెమ్సెల్వ్స్ స్వయం కృషి పైన పైకి వచ్చాము స్వయం కృషి పైన బతుకుతున్నాము అంతేగాని మేము ఒకరిని ఆశించలేదు దట్ ఈస్ ది బిగ్గెస్ట్ క్వాలిటీ ఆఫ్ అస్ చంద్రబాబు నాయుడు కూడా అటువంటి వ్యక్తే ఎవరికీ తప్పు చేయడు ఎప్పుడు కానీ తప్పు చేయడు తప్పు చేసే వాళ్ళని వదలడు దట్ ఈస్ ఈజ్ ప్రిన్సిపల్ ఫ్రమ్ ది బిగినింగ్ దట్ ఈస్ వై ఐ ఆమ్ టెలింగ్ ఆంధ్ర పీపుల్ సంతోషంగా జీవించడానికి ఇది ఒక గొప్ప అవకాశం భగవంతుడిచ్చిన అవకాశం తను అగైన్ చీఫ్ మినిస్టర్గా చేయడం నాకు ఎంతో సంతోషముగా ఉన్నది కాలేజ్ డేస్లో సాయంకాలం అయితే నేను చంద్రబాబు నాయుడు నాయుడు కోటీశ్వరరావు నారాయణప్ప ఇంకా కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి సాయంకాలము టీ నూక్ అని బాలాజీ కాలనీలో ఉండేటప్పుడు అక్కడ పోయి టీ తాగి కొంతసేపు స్పెండ్ చేసి మళ్ళా క్యాంపస్కి వచ్చేసేవాళ్ళం అంతేగాని ఎటువంటి తప్పుడు పనులు ఎటువంటి కొట్లాట్లు ఎటువంటి జగడాలు లేవు అఫ్కోర్స్ పాలిటిక్స్ వర్ దేర్ ఇన్ ది క్యాంపస్ బట్ నెవర్ గాన్ ఫర్ ది ఎక్స్టెంట్ ఆఫ్ బీటింగ్ ఈచ్ అదర్ ఐఎమ్ షూర్ ఆ పాలిటిక్స్లో ఫేస్ చేసిన వాణ్ణి నేనే మొదటి వాణ్ణి రెండవది పద్మనాభం మూడవ వ్యక్తి నారాయణప్ప నాలుగవ వ్యక్తి కోటేశ్వరరావు సో ముఖ్యమైన వాళ్ళు మేమే కానీ ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం నేను దీన్ని ఖండిస్తున్నాను ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యు థింక్ అబౌట్ యువర్ స్టేచర్ దట్ ఈస్ మై రిక్వెస్ట్ డోంట్ స్పీక్ ఆన్ దీస్ ఇష్యూస్ So, after speaking yourself, there were so many postings in the YouTube channel. You can see here, they are speaking like anything on Chandra Babu Naidu. Never. Chandra Babu Naidu is not that kind of person. He is an eminent scholar, he is an eminent economist, he is an eminent administrator. నో దిస్ ఇటెస్ట్ పర్సనాలుటీ ఆఫ్ చంద్రబాబు నాయుడు ఇంటర్ఫీన్స్ ఆఫ్ మిస్ చంద్రబాబు నాయుడు అదర్ డిపార్ట్మెంట్ రిసర్చ్ స్కాలర్స్ ఆఫ్ ద టైమ్ ఇన్ నో వే ది అసోసియేటెడ్ ఆర్ యూ హెవ్ సీన్ హిమ్ డ్యూరింగ్ ద పీరియడ్ There is no question of interactions between each other because I am a close associate, a close friend of living with him. There is no question of interference or interactions with uh, either Pedreti or Chandra Naidu. Chandra Naidu is a highly elevated person and his status is totally different during that time. And Pedreti was a student doing sociology and uh, Chandra Naidu is a scholar, a prestigious person. రాంగ్ యూబ్ వీడియోస్ చంద్రబాబు నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను ఈ వీడియో ద్వారా మీ అందరి దగ్గరికి చేరినందుకు చాలా సంతోషముగా ఉన్నది థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ నమస్తే